యేసుక్రీస్తు ప్రభు వారు మరణించినప్పుడు లుంబీనియస్ అనే సెంచూరియన్ ఎనిమిది అడుగుల పొడవుగల బల్లెముతో మూడు నాలుగు రిబ్స్ మధ్య కుడి ప్రక్క పొడుస్తాడు. అప్పుడు వెంటనే రక్తము నీళ్లు కారెను అని యోహాను పంతొమ్మిది ముప్పై నాలుగులో ఉంటుంది. మెడికల్ సైన్స్ అది ఒప్పుకోదు. ఎందుకంటే ఒక వ్యక్తి మరణించిన ఎనిమిది నిమిషాల తర్వాత రక్తస్రావం ఆగిపోద్ది. మన హార్ట్ రోజుకి ఏడు వేల లీటర్ల బ్లడ్ పంపు చేస్తుంది. మన హార్ట్ చుట్టూ పెరికార్డియం ఫ్లూయిడ్ ఉంటుంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ శిలువ బాధను తట్టుకోలేక ఆయన హార్ట్ పగిలిపోయింది. అప్పుడు ఆ రక్తము పెరికార్డియం ఫ్లూయిడ్ లో మిక్స్ అయిపోయి అలా ఉంటుంది. ఎప్పుడైతే ఈ లుంబీనియస్ అనే సెంచూరియన్ బల్లెముతో పొడుస్తాడో రక్తము నీళ్లు కలిపి కారాయి. యేసుక్రీస్తు ప్రభు వారికి చుట్టిన వస్త్రం మీద ఎనిమిది సంవత్సరాలు నలభై మంది సైంటిస్టులు రీసెర్చ్ చేసి చెప్పిన విషయం ఏంటంటే ఇది నిజమని.